తులసి మీకు ఏదో కష్టపడి సంపాదించవలసినటువంటిది కాదు. తులసి ఎక్కడ పడితే అక్కడ మొలుస్తుంది. ఒక్క తులసి దళాన్ని ఆయన పాదముల మీద వేస్తే, భక్తితో వేస్తే ఆయన పొంగిపోతాడు. అదే ఏడుకొండల వాడి కథ. ప్రీతితో కాని భగవంతునికి సమర్పిస్తే ఆయన పరవశించిపోతాడు. మీరు రొట్ట తేవక్కర్లేదు, భక్తి ఉన్నది నిజమైతే ఏదో ఒకటి ఇవ్వకుండా ఉండలేరు కనుక ఒక్క తులసి దళం చాలు, ఆయన పరవశించిపోతాడు. అంత గొప్పది తులసి. తులసి లక్ష్మి, ఆ దళమునందు లక్ష్మి ఉంటుంది. ఆ తులసి దళం ఆయన పాదాల మీద వేస్తే సమస్త లక్ష్ములను మనకి. తులసి మీకు ఏదో కష్టపడి